అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ పరుచుకున్న వెన్నెల పరుగెత్తే మనసు, రచయిత కొలిపాక రమామణి గారు. కథలోకి వెళ్లే ముందుగా మీ అందరికీ నాదొక చిన్న విన్నపం. ఈ కథ మొదటి భాగం విన్న తర్వాత ఈ రెండవ భాగం వినండి. ఇక కథలోకి వెళితే, తొందరలో శుభవార్త తెలియబరచు, అవివేకంగా అందిన అవకాశాన్ని జారవిడుచుకోకు, శంకర్ చాలా మంచివాడు అంటూ లేచింది లలిత. లలిత లాంటి దగ్గరి స్నేహితురాలికి కూడా చెప్పుకోలేని భయం ఒకటి సంధ్య హృదయంలో అలాగే ఉండిపోయింది. మూడు నెలల తర్వాత మే నెలలో శంకర్ సంధ్య భార్యాభర్తలయ్యారు. శంకర్ మధుతో ఆలోచించి బొంబాయికి బదిలీ చేయించుకున్నాడు. క్రొత్త ప్రదేశంలో ఉద్యోగంలో చేరే ముందు పదిహేను రోజులు సెలవు తీసుకొని ముసోరి ప్రయాణం పెట్టాడు. ఆ రోజు ఉదయం పదకొండు గంటలకి రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళారు. సంధ్య వైపు నుంచి మధు, లీలా, లలిత, శంకర్ వైపు నుంచి అతని స్నేహితుడు గోకుల్ వారి వివాహానికి సాక్షులుగా నిలిచారు. లీలా నూతన దంపతుల గౌరవార్థం ఇంట్లోనే పెద్ద ఎత్తున విందు భోజనం ఏర్పాటు చేసింది. ఆడబడుచుకు క్రొత్త చీర, పసుపు కుంకుమ ఇచ్చి ఆదరించింది. శంకర్ సంధ్య రాత్రి ముసోరి ఎక్స్ప్రెస్లో డెహ్రాడూన్ బయలుదేరారు. పిల్లల్ని తమ దగ్గర ఉంచుకుంటామన్నారు మధు, లీలా. కానీ శంకర్, సంధ్య ఇద్దరూ కూడా ఇష్టపడలేదు. పిల్లలతోనే తరలి వెళ్ళారు. సంధ్య తాను చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా ఇచ్చింది. మర్నాడు ఉదయం పది గంటలకి డెహ్రాడూన్ చేరి ట్యాక్సీలో ముసోరి వెళ్ళారు. ముసోరి కొండల మీద చల్లగాలి తగలగానే ఆ ఎండాకాలంలో వారికి హాయి అనిపించింది. పిల్లలు ముందు నుంచే ప్రయాణం మాట విని గంతులు వేశారు. వాళ్ళు దిగిన హోటల్ ఎత్తు ప్రదేశంలో కట్టారు. పిల్లలిద్దరూ గదిలో ప్రతి కిటికీ దగ్గరికి వెళ్ళి బయటికి చూశారు. అమ్మా అమ్మా తొందరగా రా, అది చూడు, అదేమిటి అన్నాడు బాబు కళ్ళు పెద్దవి చేసుకుని బయటికి చూస్తూ. సామాను సర్దుతున్న సంధ్య, శంకరు ఒక్కసారే తల ఎత్తి కిటికీలోంచి చూశారు. అదా ఏరియల్ రోప్వే అంటారు అంది సంధ్య తను కుతూహలంగా చూస్తూ. అమ్మా, మనం అలాంటిది సినిమాలో చూశాం కదే అంది నీలా. ఊ. శంకర్ కిటికీ దగ్గరికి వచ్చి పిల్లల వెనకాల నుంచున్నాడు. మనుషులను ఎక్కించుకొని ఆకాశంలో అటూ ఇటూ తీగ మీద కదులుతున్న పెట్టెని వాళ్ళిద్దరూ చూస్తున్నారు. వారి కళ్ళలో ఎంతో ఆశ్చర్యం. అది ఎక్కుదామా బాబు అన్నాడు శంకరు బాబు భుజం మీద చెయ్యి వేస్తూ. ఎక్కుదాం అంకుల్, నీల అతని చెయ్యి పట్టుకొని ఊపింది.
తప్పకుండా ఎక్కుదాం, తర్వాత ఐస్ క్రీం తిందాం, మళ్ళీ బోలెడు బొమ్మలు కొనుక్కుందాం. అతని మాటలు విన్న కొద్దీ వారి ఉత్సాహం పెరిగింది. నేను చెప్పిన మాట వినాలి మీరు. ఏమిటి అన్నట్టు పిల్లలు అతని ముఖంలోకి చూశారు. నన్ను అంకుల్ అని పిలవడం మానేయాలి. ఎందుకు మానేయాలి? నీలా ఆశ్చర్యం. నాన్న అని పిలవాలి. సామాను సర్దుతూ వారి మాటలు వింటున్న సంధ్యకి ఒక్కసారి గుండె దడదడలాడింది. మన డాడీ ఫోటోలో ఉన్నారు కదమ్మా, నీల తల్లి వైపు తిరిగింది. ఆయన డాడీ, నేను నాన్న. శంకరు సంధ్యని ఆపద నుంచి రక్షించాడు. అంకుల్ నాన్న ఎలా అవుతారు? మళ్ళీ నీల అడిగింది. అంకుల్ ఇప్పుడు నాన్న అయిపోయాడు, దేవుడు చేసేశాడు. శంకర్ మాటలని నమ్మలేనట్టు చూసింది ఆ పిల్ల. బాబు, అంకుల్ని ఏమని పిలవాలి? శంకర్ వైపు తిరిగాడు. అంకులని. ఊహు నాన్న. నీకు గన్ కొంటాను. పెద్ద గన్ కావాలి అంకుల్. మళ్ళీ అంకుల్ అంటే కొనను. నాన్న గన్ కావాలి. బాబు నవ్వేశాడు. నాకు గన్ కావాలి నాన్న. నీల అతని చెయ్యి పట్టుకుంది. కానీ నాన్న అని పిలిచినప్పుడు దాని ముఖంలో సిగ్గో క్రొత్తో అయిష్టమో ఏ భావమో స్పష్టంగా తెలియలేదు. సంధ్యకి ఆ వాతావరణం గాలి ఆడనట్టు ఉక్కిరిబిక్కిరిగా ఉంది. తువాలు చీర తీసుకొని బాత్రూంలోకి తప్పుకుంది. ఆమె స్నానం చేసి వచ్చేసరికి శంకర్ పిల్లలు కిటికీ దగ్గర కూర్చొని కులాసాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. సంధ్య పిల్లలిద్దరినీ స్నానం చేయించి ముస్తాబు చేసేసరికి శంకర్ తయారయ్యాడు. అందరూ హోటల్లో భోజనం చేసి బయటపడ్డారు. అక్కడి వాతావరణం తమాషాగా ఉంది. పైన బాగా ఎండగా ఉంది. అయినా గాలి అతి చల్లగా ఉంది. ఆ చల్లగాలికి స్వెటర్లు అవసరమనిపించేటట్టు ఉంది. కొండ మీద మనుషులు పొట్టిగా బలంగా ఉన్నారు. వీళ్ళని గడ్వాలీలు అంటారు అన్నాడు శంకరు హోటల్ దగ్గర నుంచి క్రిందికి వేసిన దారిలో నడుస్తూ. రోప్వే మీద బాక్సులో కూర్చొని వెళుతూ ఉంటే ఆకాశంలో వ్రేలాడుతున్నట్టే ఉంది. నీలా బాబు భయంతో తల్లి చీర గట్టిగా పట్టుకున్నారు. రోప్వే వారిని ఆ కొండల మీద ఎత్తైన శిఖరానికి చేర్చింది. లాల్ డిచ్చా మీద నిలిచి చూస్తే దూరంగా హిమాలయాలు కనిపిస్తున్నాయి. వేసవికాలం కావడం వల్ల ముసోరి కొండల మీదికి చల్లదనం కోసం చాలామంది వచ్చారు. కొంతమంది విదేశీయులు. అదేమిటి అంకుల్, కెమెరానా అన్నాడు బాబు ఇద్దరు విదేశీయులని చూపిస్తూ. బాబు, ఇందాక ఏం చెప్పాను నవ్వాడు శంకరు. బాబు అర్థం కానట్టు చూశాడు. నీలా నవ్వి నాన్న అంది. నాన్న అదేమిటి అన్నాడు తిరిగి బాబు. వాటిని బైనాక్యులర్స్ అంటారు. అందులో నుంచి చూస్తే దూరంగా ఉన్న వస్తువులు దగ్గరగా పెద్దవిగా కనిపిస్తాయి. నాకు కావాలి. వద్దు బాబు, తప్పు, ఇంకొకరి వస్తువులని అలా అడగకూడదు అంది సంధ్య.
ఇక్కడ కూర్చుందామా అన్నాడు శంకరు ఆమె ప్రక్కకి వస్తూ. సంధ్య కూర్చుంది. ఆమెకి కొద్ది దూరంలో అతను కూర్చున్నాడు. విపరీతంగా ఉన్న గాలికి ఆమె కట్టుకున్న తెల్ల సిల్కు చీర పైకి ఎగిరిపోతోంది. పైట అస్తమాను ఎగిరి అతని భుజాన్ని తాకుతోంది. చీర చెరుగు నడుం మీద నుంచి తీసుకొని దోపుకుంటున్న ఆమె ఒక్కసారి అతనిని చూసి ఆగిపోయింది. అతను ఆమె వైపే చూస్తున్నాడు. అతని కళ్ళు క్రొత్తగా ఉన్నాయి. వాటిలో కోరిక. ఆమెకి ఒక్కసారి ఒళ్ళంతా మంచులా చల్లబడింది. ముఖం అటు తిప్పేసుకుంది. పిల్లలిద్దరూ విదేశీయులతో పరిచయం చేసుకుని బైనాక్యులర్స్ తీసుకొని దూరపు కొండలని చూస్తున్నారు. చుట్టూ కొండలు, క్రింద లోతైన లోయలు, ఎత్తైన పచ్చని చెట్లు, హృదయాన్ని ఆహ్లాదపరిచే వాతావరణం. వాళ్ళక్కడ కొద్దిసేపు కూర్చొని లేచారు. పిల్లల ద్వారా శంకర్కి విదేశీయులతో పరిచయం కలిగింది. వాళ్ళిద్దరూ అమెరికా నుంచి వచ్చారు. వారు బదరీనాథ్ వెళ్ళాలని వచ్చారు. కానీ వారి ట్యాక్సీకి ఇంకా ముగ్గురు ప్రయాణికులు అవసరం. ఎవరైనా వస్తారేమోనని చూస్తున్నారు. సంధ్య, మనం బదరీ వెళ్దామా అన్నాడు శంకర్ ఆమెని చూస్తూ. బదరీనాథ్ పేరు వినగానే ఆమె హృదయం ఉప్పొంగింది. ఎక్కడో మంచు కొండలలో వెలసిన ఆ క్షేత్రం పేరు వినడమే కానీ చూడలేదు. మీకు వీలైతే తప్పక వెళదామంది. ఆమె సరదా పడుతోందని గ్రహించాడతను. వెంటనే అమెరికన్లతో మాట్లాడాడు. హోటల్కి వెళ్ళి ట్యాక్సీకి ఫోన్ చేసి మర్నాడు ప్రొద్దున్నే బయలుదేరడానికి నిర్ణయించారు. అప్పటికే చీకటి పడుతోంది. సంధ్యని పిల్లల్ని బజారుకు తీసుకువెళ్ళి బదరీ ప్రయాణానికి అవసరమైన ఊలు బట్టలు కొన్నాడు. తానొక స్వెట్టర్ కొనుక్కున్నాడు. పిల్లలిద్దరూ అలసిపోయారు. వస్తూనే పడుకున్నారు. గదిలో ఉన్న మంచాలు చూస్తుంటే సంధ్యకి అప్పటిదాకా ఉన్న ఉత్సాహమంతా ఆవిరిలా హరించుకుపోయింది. ఆ గదిలో రెండు మంచాలు కలిసి ఉన్నాయి. విశాలమైన ఆ కర్ర మంచాల మీద డన్లప్ పరుపులు, తెల్ల దుప్పట్లు. శంకర్ పేపర్ చదువుతూ కూర్చున్నాడు. కానీ అతను పేపరు అడ్డం పెట్టుకుని ఏదో ఆలోచిస్తున్నాడని తెలుస్తూనే ఉంది. ఆమె కిటికీ దగ్గరికి కుర్చీ జరుపుకొని కూర్చుంది. మనసులో ఏదో తెలియని పిరికితనం. శంకర్ తన పిల్లలకి తండ్రి అయ్యాడు. తనకి రక్షణ కల్పించాడు. నూతన జీవితాన్ని ఇచ్చాడు. కానీ తను అతనికి ఏమి ఇవ్వగలదు? తన సర్వస్వాన్ని అర్పించుకోవాలనే కృతజ్ఞత ఉంది. కానీ తన దగ్గర ఏముందని ఇవ్వగలదు? తాను కన్య కాదు. పాత జ్ఞాపకాలు తనని వెన్నంటి అతనికి దూరంగా ఉంచుతాయి. ఒకే గదిలో ఒకే మంచం మీద అతనితో గడపగలదా? దానికి తన శరీరం, మనస్సు రెండూ వ్యతిరేకిస్తాయి. కానీ ఎన్నాళ్ళిలా? అతను పేపర్ మడిచిపెట్టి ఆమెకు దగ్గరగా నడిచి వచ్చాడు. ఆమె కూర్చున్న కుర్చీ మీద చేతులు వేసి నిద్ర రావటం లేదా అన్నాడు.
ఆమెకి భయంతో అంత చలిలోనూ చెమటలు పోశాయి. నిద్ర రావటం లేదు, ఇంకాసేపు కూర్చుంటాను. అతను కాసేపు అలాగే నుంచున్నాడు. తొందరగా పడుకోండి, మళ్ళీ రేపు ప్రయాణం ఉంది అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. ఆమె మనసు కుదుటపడింది. అతను లైట్ ఆర్పి పిల్లలకి ఒకవైపు పడుకున్నాడు. సంధ్య చాలాసేపు అక్కడే కూర్చుంది. శంకర్ కూడా నిద్రపోలేదని అతను అటూ ఇటూ కదలడం బట్టి తెలుస్తూనే ఉంది. చివరికి అతను పడుకొని ఉంటాడని నిశ్చయానికి వచ్చాక ఆమె లేచి వెళ్ళి పిల్లల్ని మధ్యకి జరిపి రెండో చివర పడుకుంది. సంధ్య ఉలిక్కిపడి లేచిందామె. వంగి ఉన్న అతని ముఖం ఆమెకు దగ్గరగా ఉంది. తడబాటుతో లేచి కూర్చుంది. లేస్తారా, టైం అవుతోంది, ఆరు గంటలకంతా మనం బయలుదేరాలి అన్నాడతను నిటారుగా నిలబడుతూ. ఆమె సర్దుకొని లేచింది. వాళ్ళు తయారై మధ్యలో డెహ్రాడూన్లో టిఫిన్ తీసుకొని దారికి పండ్లు, రొట్టె, జామ్, బిస్కెట్లు కొనుక్కొని ట్యాక్సీ రోడ్డు ఎక్కేసరికి ఎండ పైకి వచ్చేసింది. అదిగో గంగా అన్నాడు శంకరు చేతితో నీళ్ళకి చూపుతూ. ఋషికేశ్ దగ్గర గంగ మీద వంతెన దగ్గర డ్రైవరు ట్యాక్సీ ఆపి దీన్ని లక్ష్మణఝాల అంటారు అన్నాడు. ఆ వంతెన తీగలతో కట్టినది. ఉయ్యాలలా నది మీద వ్రేలాడుతోంది. క్రింద స్తంభాలు కానీ మరే కర్రలు కానీ ఊతగా లేవు. మనుషులు వంతెన మీద నడుస్తుంటే అది ఊగుతోంది. జాల అంటే ఉయ్యాల అని విదేశీయులకి విశదపరిచాడు శంకరు. వాళ్ళు ఆ వంతెన ఫోటో తీసుకున్నారు. ట్యాక్సీ కదిలింది. సంధ్య కుతూహలం కూడా హెచ్చింది. కొండ ఎక్కడం ప్రారంభించింది. వారితో పాటు గంగానది వచ్చింది. కుడివైపు గంగ, ఎడమవైపు కొండలు. గంగ ఇక్కడి నుంచి మనతోనే వస్తుంది, బదరీదాకా వస్తుంది అన్నాడు డ్రైవరు. మధ్య మధ్యలో చిన్న చిన్న పాయలు వచ్చి గంగలో కలుస్తున్నాయి. అవి కలిసే ప్రదేశాలు ప్రయోగాలు. లోతుగా లోయలోకి వెళ్ళిపోతోంది గంగ ఒకసారి, ఇంకోసారి వాళ్ళ దారికి అడ్డంగా ప్రవహిస్తుంది. ఒకచోట నిశ్శబ్దంగా అమాయకురాలిలా ఉంటుంది. ఇంకో కొండ దాటేసరికి జింక పిల్లలా గెంతులు వేస్తూ త్రుళ్ళి త్రుళ్ళి పడుతూ ఉంటుంది. ఆ గంగ చేసే తమాషాలు, సోయగాలు, దాటిపోతున్న ఎత్తైన కొండల బారులు చూస్తూ పరవశించిపోయింది సంధ్య. అమ్మ, ఎంత పైకి వెళ్ళిపోయామో అంది నీల క్రింద లోయలలోకి చూస్తూ. అమ్మ, ఆకాశంలో వెళ్ళిపోతున్నాం అన్నాడు బాబు. ఇంతలోనే అంత ఎత్తు కొండ మాయమై మైదానంలోకి ప్రవేశించింది ట్యాక్సీ. అమెరికన్లు జార్జ్, మైక్ ముందు, డ్రైవరు ప్రక్కన కూర్చున్నారు. వెనక శంకర్, సంధ్య, పిల్లలు కూర్చున్నారు. పిల్లలిద్దరూ చెరో కిటికీ ప్రక్కన కూర్చోవడంతో ఆమె అతను మధ్యన కూర్చోక తప్పలేదు. పిల్లలు అటూ ఇటూ కదిలినప్పుడల్లా ఆమె అతను మరీ దగ్గరగా వస్తున్నారు. అతనికి అంత దగ్గరగా తాకుతూ కూర్చుంటే ఆమెకి ఊపిరి సలపనట్టు సిగ్గుగా ఉంది. కానీ అతను చాలా ఉత్సాహంగా ఉన్నాడు. అతని ముఖంలో ఓ ఆనందం వెల్లివిరిసింది. చల్లగాలికి కారు ఊపుకు పిల్లలు నిద్రపోయారు. రాత్రి నిద్రలేక సంధ్య కూడా తూగుతోంది.
శంకర్ మీద ఎక్కడ పడతానో అనే భయంతో మళ్ళీ బలవంతంగా నిద్ర ఆపుకుంటోంది. కానీ ఆమె ప్రయత్నం ఫలించలేదు. నిద్ర ఆమెని జయించింది. ఒడిలో బాబుని పెట్టుకొని ఆమె నిద్రపోయింది. అలా ఎంతసేపు నిద్రపోయిందో ట్యాక్సీ ఆగి కుదుపుకు కళ్ళు తెరిచింది. ఆమె అతని మీద ఒరిగి పడుకొని ఉంది. అతని ఒక చెయ్యి ఆమె చుట్టూ తిరిగి కుడి భుజం మీద నుంచి వేలాడుతోంది. రెండో చెయ్యి ఒల్లో పడుకున్న నీల తల మీద ఉంది. అతను రెండు చేతులతోనూ తల్లి కూతుళ్ళని పొదవి పట్టుకొని నిద్రాభంగం కాకుండా కాపాడినట్టు ఉంది. సంధ్య సిగ్గుపడుతూ లేచి సమంగా కూర్చుంది. ఎక్కడికి వచ్చాం? ఈ ఊరి పేరు శ్రీనగర్. డ్రైవరు టీ తాగుతాడట, మీకు కావాలా? అతనింకా ఆమెని మీరు అనడం మానలేదు. పిల్లలు లేచారు. అతను వెళ్ళి డిక్కీలోంచి పేము బుట్ట పైకి తీశాడు. ఆమె బ్రెడ్కి జామ్ రాసి పిల్లలకి, శంకర్కి, విదేశీయులకి ఇచ్చింది. టీ త్రాగి పండ్లు తింటూ ప్రయాణం సాగించారు. సంధ్య బయటికి చూస్తూ కూర్చుంది. ఈ మారు అతను నిద్రలోకి జారాడు. అతను సంకోచమేమీ లేకుండా ఆమె భుజానికి ఆనుకొని తల పెట్టుకొని పడుకున్నాడు. ఆమెకి అతనిని చూస్తే ఆశ్చర్యం వేసింది. రెండేండ్లుగా శంకర్తో పరిచయం ఉన్నా అతను ఒక హద్దులోనే ఉండేవాడు. ఏనాడు అతిగా కానీ అసభ్యంగా కానీ అతను ప్రవర్తించలేదు. ఆమెకి గౌరవం ఇస్తూ దూరంగానే మసిలేవాడు. కానీ ఈ రెండు రోజులలో అతనిలో చాలా మార్పు వచ్చింది. ఆమెకి దగ్గరగా రావాలని ప్రయత్నం, ఆమెను తాకడంలో ఓ కాంక్ష అతనిలో కనిపిస్తున్నాయి. మెడలో తాళి కట్టడంతో అతనికి ఆమె మీద చనువు వచ్చిందేమో, కానీ ఆమె సహజంగా ఉండలేకపోతుంది. మళ్ళీ టీ కోసం ట్యాక్సీ పీపల్ కోట్లో ఆగింది. ఈ మారు గాలి చల్లగా తాకింది. పిల్లలిద్దరికీ స్వెటర్స్ వేసింది సంధ్య. సాయంత్రం నాలుగు గంటలైతే బదరీ రోడ్డు మూసేస్తారు, మనం జోషిమఠ్లో ఆగిపోవాలి అన్నాడు డ్రైవరు ట్యాక్సీ స్టార్ట్ చేస్తూ. జోషిమఠ్ సమీపిస్తూ ఉంటే దూరంగా మంచు నిండిన శిఖరాలు కనిపించాయి. అదిగో మంచు అని చూపించాడు శంకరు. పిల్లలు ఆశ్చర్యంగా చూశారు. జోషిమఠ్లో ఆ రాత్రి ఆగిపోయారు. వేరే గది దొరకకపోవడంతో విదేశీయులు శంకర్ కుటుంబంతో ఒకే గదిలో గడిపారు. అది సంధ్య మనసుకు శాంతినిచ్చింది. మర్నాడు ఉదయమే బద్రీనాథ్ ప్రయాణం. పదివేల అడుగుల పైకి వెళతాం అన్నాడు శంకర్ సంధ్యతో. దారంతా ఎత్తైన మంచు కొండలు, గలగలా పారే గంగానది, సూర్యుడి కిరణాలు పడి మెరుస్తోంది మంచు. అమ్మ తెల్లకొండలు అన్నాడు బాబు. బదరీనాథ్ హిమాలయ పర్వతాల మధ్య విశాలమైన లోయలో ఉంది. ఆ లోయ చూస్తూనే పరవశించింది సంధ్య. చుట్టూ మంచుకొండలు, మధ్యన లోయ, లోయని రెండుగా చీలుస్తూ పారే గంగానది. ఆమె మనసు సంతోషంతో నృత్యం చేసింది.
హోటల్లో గది తీసుకొని సామాను పడేసి గుడి దగ్గర వేడినీళ్ల కుండాలలో స్నానం చేశారు. దేవుడి దర్శనం చేసుకుని లోయంతా కలియదిరిగారు. పర్వత సానువులలో నుంచి పారే మంచినీటి జలపాతాల దగ్గరకు వెళ్ళి చూశారు. అబ్బా అమ్మా, ఈ నీళ్లు ఎంత చల్లగా ఉన్నాయో అంది నీల నీటిలో పెట్టిన కాలు గబుక్కున వెనక్కి తీసుకుంటూ. మంచు చూద్దాం రండి అంటూ శంకర్ కొండల మీదికి దారి తీశాడు. ఉత్సాహంతో అతని వెనకే పరిగెత్తాడు బాబు. మంచు గట్టిగా రాయిలా ఉంది. ఓ చిన్న కర్ర ముక్క తీసుకుని శంకర్ దానిమీద గీసి మెత్తని పువ్వురేకుల లాంటి మంచును తీసి మెత్తగా చేసి బాబు మీదికి విసిరాడు. అంకుల్, నాన్న నాకు కావాలి బాబు ఎగిరాడు. అంకుల్ని విడిచిపెట్టు. నాన్న నాకు ఇవ్వవా అంది నీల అతని వెనక చేరుతూ. పిల్లలు అతను మంచు మీద నిలబడ్డారు. నీల, మంచు చల్లగా లేదా అంది సంధ్య దూరంగా నిలబడి. లేదమ్మా, నువ్వురా. సంధ్య అక్కడే తటపటాయిస్తూ నుంచుంది. శంకర్ పిల్లల చెవుల్లో ఏదో చెప్పాడు. వెంటనే మూడు మంచు ముద్దలు ఎగిరి వచ్చి సంధ్యని తాకి క్రిందకి పూలజల్లులా జారిపోయాయి. వద్దు వద్దు ఆమె నవ్వుతూ చేతులు అడ్డం పెట్టింది. ఆమె వద్దన్న కొద్దీ ఆమె మీద మంచు వర్షం కురిసింది. సంధ్య కూడా ముందుకు నడిచి వారితో చేరి మంచు తీసి పిల్లల మీద విసిరింది. వాళ్ళు నలుగురు కాసేపు చిన్న పిల్లలై ఆడుకున్నారు. బాబు నీల కేరింతలు పెట్టారు. పిల్లల సరదా, వారి ఉత్సాహం చూసి ఆమెకి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. మీ అమ్మ ఓడిపోయింది, ఏడుస్తోంది అన్నాడు శంకరు నవ్విస్తూ. పిల్లలిద్దరూ ఆమె దగ్గరగా చేరి అమ్మా ఓడిపోయావా అంటూ చప్పట్లు కొడుతూ అతనితో పాటు నవ్వారు. చీకటి పడుతూ ఉంటే వారు అయిష్టంగానే హోటల్ దారి పట్టారు. ఆమెకి గాలిలో తేలిపోతున్నట్లు హాయిగా ఉంది. అద్దెకి తెచ్చిన రొజాయిలు వెచ్చగా కప్పుకొని పిల్లలు నిద్రపోయారు. ఆమె ముడి విప్పుకుంటూ నిలువుటద్దం ముందు స్టూలు మీద కూర్చుంది. అద్దానికి ఎదురుగా ఉన్న సోఫా మీద అతను కూర్చొని సిగరెట్టు కాలుస్తున్నాడు. అతని ముఖం ఆమెకి అద్దంలో కనిపిస్తోంది. అతని కళ్ళల్లో మెదిలే కోరిక ఆమెని కలవరపెట్టింది. సంధ్య లేచి కిటికీ దగ్గరికి వెళ్ళి నిలుచుంది. పైన వెన్నెల, వెన్నెలలో మంచు శిఖరాలు అద్భుతంగా ఉన్నాయి. వెన్నెల నురుగులలో మగురుతున్నట్లు ఉంది లోయ. శంకర్ లేచి ఆమె దగ్గరికి వచ్చాడు. ఆమెని తన వైపుకు తిప్పుకున్నాడు. అతని కన్నులలో వెన్నెల మెరిసింది. ఆమె ముఖాన్ని తన చేతులలోకి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు శంకరు. ఆ ముద్దులో వేడి లేదు, పసితనం ఉంది. మంచులా చల్లగా ఉన్నాయి అతని పెదవులు. అతని ఒళ్ళంతా వణుకుతోంది. అతనిలో ఏదో బెదురు. శంకర్ని చూస్తే ఆమెకి ఎందుకో నవ్వు వచ్చింది. అతని కళ్ళలోకి చూస్తూ ఆమె నవ్వింది. అతను నవ్వాడు. హఠాత్తుగా ఆమెలో ఈ మూడు రోజులుగా ఉన్న భయం పోయింది. ఆమెలో ప్రేమ వెల్లువై ప్రవహించింది. అతని భుజం మీద చేతులేసి దగ్గరకు తీసుకొని అతని రెండు చెంపల మీద గాఢంగా ముద్దు పెట్టుకుంది. నువ్వు నా గురువ్వి అన్నాడతను ఆమె భుజం మీద తలపెట్టి. అవును, తనైతే మూడేండ్లు కాపురం చేసింది. అతనికి అదే మొదటిసారి. ఆ రాత్రి ఆమె మూడేళ్లలో తను నేర్చుకున్న అనుభవసారమంతా అతనికి ఓ గంటలో నేర్పింది. నవ్వకు, తొందరలోనే నీకు పాఠాలు చెప్పగలను అన్నాడతను ఆమె ఒడిలో తలపెట్టి పడుకుంటూ. ఆమె వంగి ప్రేమగా అతని శిరస్సుని చుంబించింది. అతను తృప్తిగా నిద్రపోయాడు. సంధ్య క్రొత్త జీవితానికి నాంది పలికింది. ఈ రోజు గురించి ఎంత భయపడింది తాను. పాత జీవితాన్ని మర్చిపోలేననుకుంది. కానీ ఎంత తమాషా! కాలం అన్ని జ్ఞాపకాలను మరుగుపరుస్తుంది. కాలం అన్ని గాయాలని మాన్పుతుంది. మర్చిపోవడం అన్న వరమే మానవునికి లేకపోతే జీవితం ఎంత దుర్భరమవుతుంది. ఏడ్చిన కళ్ళు మళ్ళీ ఎప్పటికీ నవ్వలేవు. భగవాన్, నీ సృష్టి ఎంత విచిత్రం అనుకుంది సంధ్య దూరంగా కనిపిస్తున్న నారాయణుని మందిరానికి చేతులు ఎత్తి మ్రొక్కుతూ. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.